Hello friends, welcome to Humanist Radio. Telugu నేలపైన మానవవాద భావజాలాన్ని ప్రచారం చేయటానికి ఏర్పడిన మాసపత్రిక Swetchalochana. It's a complete Telugu monthly magazine for humanist. ఆ స్వేచ్ఛాలోచనలో వస్తున్న ఎడిటోరియల్స్కి ఉన్న శీర్షిక స్వేచ్ఛాగానం. ప్రతి నెల స్వేచ్ఛాలోచనలో వస్తున్న ఆ ఎడిటోరియల్స్ స్వేచ్ఛాగానానికి చాలామంది అభిమానులు ఉన్నారు. అందుకోసం మన హ్యూమనిస్ట్ రేడియోలో ప్రతి నెల వస్తున్నటువంటి ఆ స్వేచ్ఛాగానం ఉన్న అంశాన్ని మీకోసం ఆడియో రూపంలో ప్రజెంట్ చేస్తున్నాం. విని ఆనందించండి. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు స్వేచ్ఛాలోచన సంచికలో స్వేచ్ఛాగానం శీర్షిక మనిషి కోసమే సంపద. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు ఎన్ఆర్ నారాయణమూర్తి వారానికి డెబ్బై గంటలు పనిచేయటానికి భారత యువత సిద్ధపడితేనే ప్రపంచంలో నెంబర్ వన్గా ఎదగగలం అన్నారు. వారి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా పెద్ద చర్చకి దారితీశాయి. అసలు ఎన్ని గంటలు పనిచేయాలి అంటూ మీడియాలో గంటల తరబడి వాదనలు చేశారు. కష్టపడి పనిచేస్తే ఫలితం లభిస్తుంది, అలా అని ఆ కష్టాన్ని పెంచుకుంటూ పోతే ఫలితాలు తలక్రిందులవుతాయి. పని గంటల విషయంలో శ్రామిక వర్గం శతాబ్దాలు పోరాడి సాధించిన ఫలితం రోజుకి ఎనిమిది పని గంటలు, వారంలో ఒకరోజు జీతంతో కూడిన సెలవు. అంటే రోజును మూడు భాగాలు చేస్తే ఎనిమిది గంటలు పని, ఎనిమిది గంటలు కుటుంబం, ఎనిమిది గంటలు నిద్ర అంటే విశ్రాంతి. ఇది ఆదర్శనీయం అని ఇంతకాలం పాటిస్తూ వచ్చాం. యంత్రాల ప్రవేశంతో గొడ్డు చాకిరి నుండి నైపుణ్య శ్రామికులుగా పరిణమించిన మనం ఎనిమిది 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 ఫార్ములాకు వచ్చేసాం. మారుతున్న సాంకేతిక పరిణామంలో ఆటోమేషన్ పెరిగి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వేగంగా ఉత్పత్తి పెరుగుతున్న ఈ తరుణంలో కుటుంబానికి విశ్రాంతికి సమయం పెంచుకోవాల్సింది పోయి శ్రమకు సమయం పెంచడమేంటి? ఇది మనిషిని శుద్ధ ఆర్థిక మానవునిగా చూడటమే.
హిట్లర్ల ప్రపంచయుద్ధ సన్నాహమో, ఘోరమైన ఆర్థిక మాంద్య పరిస్థితిలో తీవ్రమైన వైపరీత్యాలో ఏర్పడితే తప్పదు అనుకోవచ్చు. కానీ కేవలం డబ్బు సంపాదన కోసమే విరగబడి పనిచేసేట్లుగా యువతను ప్రోత్సహిస్తే వారి జీవితంలో డబ్బు కోసం కష్టపడటం, అది ఖర్చు పెట్టడానికి వినిమయ సంస్కృతిలో కూరుకుపోవడం, ఆరోగ్యాలు దెబ్బతినడం, మానవ సంబంధాలు మృగ్యమవడం తప్ప మరొకటి ఉండే అవకాశం లేదు. ఇప్పటికే ఈ ధోరణులు యువతలో ప్రవేశ ప్రవేశించడంతో కనీస సామాజిక, రాజకీయ, ఆర్థిక చైతన్యాలు లేకుండా పోయాయి. సమాజం గురించి ఆలోచించడం మానేసి వ్యక్తిగత విషయాలకే పరిమితమవుతున్నారు. కనీసం సమాజంలో అతి చిన్న సమూహ ప్రమాణమైన కుటుంబాన్ని గురించి కూడా పట్టించుకోవడం లేదు. ఒక్కొక్కరు ఒక్కో ద్వీపం, ఐలాండ్లా మారిపోతున్నారు. సాంకేతిక జ్ఞానాన్ని పెంచుకుంటున్నారు, ఇంగిత జ్ఞానాన్ని విస్మరిస్తున్నారు. కుప్పలు తెప్పలుగా వస్తున్న ఉత్పత్తులను మార్కెట్ చేయడం కోసం వ్యాపార సామ్రాజ్యం ప్రవేశపెట్టే కొత్త కొత్త వ్యూహాలు ప్రతి మనిషిని వినియోగదారుడిగా మారుస్తున్నాయి. ఆదాయం లేని వాడికి ఇన్స్టాల్మెంట్ పేరుతో, క్రెడిట్ కార్డు పేరుతో, పర్సనల్ లోన్ల పేర్లతో అప్పుల్లోకి దించి వాటిని పూడ్చడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేసే యంత్రాల్లా తయారు చేస్తున్నారు. విరామమెరుగక పరిశ్రమిస్తున్న యువత తక్కువ వయసులోనే గుండె జబ్బుల బారిన పడటానికి ఇదో కారణం. యంత్రాలతో పని చేయించాల్సిన వాళ్ళు యంత్రాల్లా మారడంతో నైతికత, తాత్విక ధోరణులు, సౌందర్యాత్మకత, సున్నితత్వాలు తగ్గిపోతున్నాయి. ఒక్కరోజు పబ్బులో ఎంజాయ్ చేయడానికి నెల రోజులు గానుగెద్దుల్లా కష్టపడటం మూర్ఖత్వం. నెల రోజుల పనిని ఆనందంగా, ఆహ్లాదంగా, ఇష్టపూర్తిగా ఉండేట్లు మార్చుకోగలిగితే ప్రతిరోజు ఆనందమే, ప్రతి క్షణం మధురమే. ఎదుటివారికి ఆత్మీయత పంచగలిగితే ప్రతి పరిచయం తీపి జ్ఞాపకమే. చాలాసార్లు ఆనందం కోసం డబ్బు అవసరమవుతుంది. అంత మాత్రాన ఆనందం అంటే డబ్బులోనే ఉంటుందనుకోవడం అవగాహనారాహిత్యం. అది కేవలం మార్కెట్ సృష్టించిన మాయాజాలంలో భాగం. సంపద పెరగడం అవసరమే, కానీ అది ఆరోగ్యకరమైన, శాస్త్రీయమైన పద్ధతిలో జరగాలి. మానవీయ విలువలకు భంగం కలగకుండా ఉండాలి. సంపద కన్నా మనిషే ఉన్నతుడు అన్న సత్యాన్ని నేటి బాలలకు బోధించాలి. సంపదలు రెండు రకాలు. ఒకటి మనిషి లోపల గుణాలుగా ఉండే సంపద. రెండు మనిషి బయట ఆస్తులుగా ఉండే సంపద.
బయటి సంపద అయిన డబ్బు, బంగారం, బంగళాలు, కార్లు ఎప్పుడైనా రావచ్చు, పోవచ్చు. మనిషి లోపల ఉండే సంపదలైన నీతి, నిజాయితీ, సచ్చీలత, సత్యసంధత, స్నేహశీలత, సేవాతత్పరత, సోదరభావం, సహానుభూతి వంటివి శాశ్వతాలు. ఏ దేశంలోనైనా ఏ కాలంలోనైనా బయట ఉండే సంపద కేంద్రంగానే నేరాలు ఎక్కువగా జరుగుతుంటాయి. మనిషి లోపల ఉండే సంపద కోసం ఎటువంటి నేరాలు జరగవు. బంగారు గొలుసు కోసం గొంతు కోశాడొకడు. వాడికి ప్రాణం కన్నా బంగారు గొలుసు విలువైనదిగా అనిపించింది. అలా అనిపించడానికి వాడి బుర్రలోకి అలాంటి ఆలోచనలు పంపించింది ఎవరు? చుట్టూ ఉన్న ఈ సమాజం. తల్లిదండ్రులు, గురువులు, చదువులు, మీడియా, ఇరుగు పొరుగు అందరూ కలిసి సంపదే గొప్ప అని పదే పదే నూరిపోయడం వలన సంపద కోసమే మనిషి అన్నది వాడి బుర్రలోకి నాటుతున్నారు. మనిషి కోసం సంపద అన్న మానవవాద కోణం మర్చిపోతున్నారు. అందుకే వస్తువుల కన్నా వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడమే మానవవాద లక్ష్యం. మానవీయ ప్రపంచానికి అదే సరైన మార్గం. ఇట్లు మీ డి hanumantha rao. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.